తెలంగాణలో పలు చోట్ల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏసీబీ అధికారులు నిఘా పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్, మేడ్చల్, మిర్యాలగూడలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఆకస్మిక తనిఖీలు జరిపిన అధికారులు రికార్డులు, డాక్యుమెంట్లను పరిశీలించారు. మిర్యాలగూడలోని పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. అనధికారికంగా ఓ మహిళ పనిచేస్తున్నట్లు గుర్తించారు. కార్యాలయాల్లో సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉద్యోగులు క్యాప్చరింగ్ని నిలిపివేసినట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. తెలంగాణలో పలుచోట్ల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏసీబీ అధికారులు నిఘా పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు జరుపుతున్నారు. హైదరాబాద్, మేడ్చల్, మిర్యాలగూడలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఆకస్మిక తనిఖీలు జరిపిన అధికారులు రికార్డులు, డాక్యుమెంట్లను పరిశీలించారు. మిర్యాలగూడలోని పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. అనధికారికంగా ఓ మహిళ పనిచేస్తున్నట్లు గుర్తించారు. కార్యాలయాల్లో సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉద్యోగులు క్యాప్చరింగ్ నిలిపివేసినట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, మిర్యాలగూడలో ఏసీబీ అధికారులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో పలు చోట్ల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై నిఘా పెట్టారు ఏసీబీ అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు జరిపారు. ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, మిర్యాలగూడలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఆకస్మిక తనిఖీలు జరిపిన అధికారులు రికార్డులు, డాక్యుమెంట్లను పరిశీలించారు. మిర్యాలగూడలోని పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. అనధికారికంగా ఓ మహిళ పనిచేస్తున్నట్లు గుర్తించారు. కార్యాలయాల్లో సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉద్యోగులు క్యాప్చరింగ్ నిలిపివేసినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు.